రోజు నాకు ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లం, ఏం చేయమంటారు?
రెండు స్పూన్లు చాలు. మీ సమస్యలు తొలగిపోవడానికి లయన్ డేట్ సిరప్. ఇందులో ఐరన్, ఫైబర్, విటమిన్స్, రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంది. ఫైబర్ కాన్స్టిపేషన్ అరికడుతుంది. రోజు రెండు స్పూన్లు లయన్ డేట్ సిరప్ గోరువెచ్చని పాలల్లో కలుపుకుని తాగొచ్చు.
Lion Date Syrup.
ప్రతిరోజు రెండు స్పూన్లు.
ఢిల్లీలో వాయు కాలుష్యం తగ్గకపోగా పెరుగుతూనే ఉంది. గత ఇరవై ఐదు రోజులుగా ప్రజలను ఇబ్బంది పెడుతూనే ఉంది. ఊపిరి పీల్చుకోవడం కూడా కష్టంగా మారుతుంది ఢిల్లీ ప్రజలకు. ఇవాళ కూడా ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ నాలుగు వందల మూడుగా నమోదైంది. నరేలా ఇండస్ట్రియల్ ఏరియాలో ఏక్యూఐ నాలుగు వందల రెండుగా ఉంది. నిన్న ఢిల్లీలోని ముప్పై మానిటరింగ్ కేంద్రాల్లో ఏక్యూఐ నాలుగు వందల యాభై దాటింది. మరో పంతొమ్మిది కేంద్రాల్లో ఏక్యూఐ నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై మధ్య ఉండడం ఆందోళన కలిగిస్తోంది. ఢిల్లీలో డేంజర్ బెల్స్ మోగిస్తున్న వాయు కాలుష్యం హస్తిన ప్రజలకు సంకటంగా మారింది. శ్వాసకోశ సమస్యలతో బాధపడే వారికి ప్రాణాంతకమవుతోంది. ఈ పరిస్థితిలో ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. మాస్కులు తప్పనిసరిగా ధరించాలని సూచిస్తున్నారు. మరోవైపు ఢిల్లీలో పొగమంచు కూడా దట్టంగా అలుముకుంది. ఇండియా గేట్ దగ్గర ఎదురుగా వస్తున్న వాహనాలు కూడా కనిపించని పరిస్థితి ఉంది. ఓవైపు పొగమంచు, మరోవైపు వాయు కాలుష్యంతో ఇబ్బందులు తప్పడం లేదని ప్రజలు చెబుతున్నారు.
నా కూతురికి ఇప్పుడే ఇంత జుట్టు రాలిపోతుంది. ఏం చేయమంటారు?
రెండే స్పూన్లు చాలు. Lion date syrup. ఇందులో ఐరన్, ఫైబర్, విటమిన్స్, ముఖ్యంగా రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంది. ఐరన్ పోషకాలు జుట్టు రాలడాన్ని అరికడుతుంది. రోజు రెండు స్పూన్లు లయన్ డేట్ సిరప్ గోరువెచ్చని పాలల్లో కలుపుకుని తాగొచ్చు.
Lion Date Syrup.
ప్రతిరోజు రెండు స్పూన్లు.